అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం పైన ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉందో వారందరికీ కూడా ఉచితంగా మూడు సిలిండర్లను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు నాలుగో సిలిండర్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ డిసెంబర్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి లోపు నాలుగో సిలిండర్ను మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ నాలుగో సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి లేదా, ప్రభుత్వం ఏం చెప్తుంది, మరి నాలుగో సిలిండర్ను బుక్ చేసుకుంటే మనకు సబ్సిడీ డబ్బులు వేస్తారా వేయరా అనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇప్పటికే బుక్ చేసుకున్నటువంటి ఈ మూడు సిలిండర్లలో ఏ సిలిండర్ డబ్బులు రాకపోయినా కానీ మీరు కనుక ఇలా చేసుకుంటే ఈ సిలిండర్ డబ్బులను నలభై ఎనిమిది గంటల్లో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ మూడు సిలిండర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి? మరి ఇప్పటికే అంటే ఈ మూడు సిలిండర్ల బుకింగ్ అనేది అయిపోయింది. నిన్న నవంబర్ ముప్పైతో పూర్తయిపోయింది. మరి నవంబర్ ముప్పైతో పూర్తయిపోయినా కానీ చాలామంది ఈ బుక్ చేసుకోవడంలో ఇబ్బంది ఉండి దానివల్ల మనకు డబ్బులు పొందలేకపోయారు. అలాగే బుక్ చేసుకున్నా కానీ డబ్బులు పడలేదు. ఆ పడకపోవడానికి కారణాలంటే ఏం చేస్తే మనకు డబ్బులు వేస్తారని చెప్తాను. అలాగే నాలుగో సిలిండర్ అంటే వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండరు, ఇప్పుడు మన లెక్క ప్రకారం అయితే నాలుగో సిలిండరు. మరి నాలుగో సిలిండర్ బుకింగ్ ప్రారంభమైందా లేదా, ఒకవేళ బుకింగ్ ప్రారంభమైతే బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు వస్తాయా రావా, ఎవరికి అర్హత ఉంది ఎవరికి అనర్హత లేదు, అలాగే ఇప్పుడు కొత్తగా రూల్స్ ఏంటి, కొత్తగా వచ్చిన రూల్స్ అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ పైన నొక్కి వీడియో లింకును, అలాగే ఫేస్బుక్ పైన కూడా నొక్కి ఈ వీడియో లింకును మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును మీరు పంపించడం వల్ల వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, వీడియో రూపంలో చూడాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే గంట ఉంటుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి వీడియో వచ్చినా కానీ ఆ వీడియోని మీ ఫోన్లో మీరు ఉచితంగా చూడొచ్చు అనమాట. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారి గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చి మొదటి సిలిండర్ని అయితే కనుక చాలా ప్రతిష్టాత్మకంగా దాదాపు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, కోటికి పైగా ఉన్నాయి. ఇందులో మొదటి సిలిండర్ను తొంభై ఎనిమిది లక్షల మంది బుక్ చేసుకున్నారు అప్పట్లో. ఈ తొంభై ఎనిమిది లక్షల మందికి కూడా ప్రత్యక్ష నగదు బదిలీ అంటే మనకు డబ్బులను అయితే వెంటనే కూడా ప్రభుత్వం జమ చేసేయడం జరిగింది. అంటే బుక్ చేసుకున్నటువంటి దాని ప్రకారం ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ సిలిండర్ను ప్రారంభించిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో వేస్తామని చెప్పింది. దాని ప్రకారం ఇక్కడ మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నప్పుడు మాత్రం డబ్బులు అనేది చాలా కరెక్ట్గా మనకు జమ అయిపోవడం జరిగింది. మరి ఇక రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు అనేది లేట్ అవ్వడం జరిగింది. మరి రెండో సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. మరి రెండో సిలిండర్ను కూడా దాదాపు కోటి మంది మహిళలు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. మరి కోటి మందిలో కూడా మనకు ఈ గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకుంటే అందులో చాలా మందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి. అందులోనూ రెండవ సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వము ఈ డబ్బులు వేయడాన్ని మార్చడం జరిగింది పూర్తిగా. అంటే కార్పొరేషన్ల వారీగా ఈ డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా డబ్బులు వేయడం మొదలుపెట్టింది ఈ రెండవ సిలిండర్ నుంచి. మొదటి సిలిండర్లో ఆటోమేటిక్గా డబ్బులు వేసేసారు. సిలిండర్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు అయితే జమ అయిపోయింది అందరికీ కూడా. రెండో సిలిండర్ నుంచి పూర్తిగా మార్చేసింది. అంటే సిలిండర్ను బుక్ చేసుకున్న నెల తర్వాత కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం జరిగింది. ఇది రెండో సిలిండర్. ఇక మూడో సిలిండర్ విషయానికి వస్తే మనకు మూడో సిలిండర్ అనేది మనకు ఆగస్టు నుంచి ప్రారంభమైంది. ఆగస్టు నుంచి నవంబర్ ముప్పై లోపు బుక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఆగస్టు నుంచి నవంబర్ ముప్పై లోపు బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అనేది వేయలేదు. ఆగస్టులో బుక్ చేసుకుంటే మనకు అక్టోబర్లో డబ్బులు వేసింది ప్రభుత్వం. అక్టోబర్ నెలలో చివరిలో మొదలుపెట్టింది, అంటే గత నెలలో గత నెల ముందు కొంచెం ముందు మొదలుపెట్టింది అనమాట. అప్పుడు ఈ మూడో సిలిండర్ను కూడా మనకు కార్పొరేషన్ల వారీగానే వేయడం జరిగింది. బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మిగిలినటువంటి వారికి వారి కార్పొరేషన్ల ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసింది. ఇట్లా డబ్బులు విడుదల చేసినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకి డబ్బులు జమ కాలేదు. మరి చాలామందికి జమ కాలేదు. అలాగే మరికొంతమంది ఏం చేశారంటే చివరిలో బుక్ చేసుకున్నారు. అంటే ఆగస్టు మొదటి వారంలోనే బుక్ చేసుకున్న వారికి అక్టోబర్ నవంబర్లో పడ్డాయి పైసలు, గ్యాస్ పైసలు డబ్బులు. మరి ఇప్పుడు లాస్ట్లో బుక్ చేసుకున్నటువంటి వారికి డబ్బులు పడలేదు ఇంకా. మరి మూడవ సిలిండర్ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటి వరకు కూడా మీకు మొదటి సిలిండర్ పడకుండా ఉన్నా, రెండవ సిలిండర్ పడకుండా ఉన్నా, మూడవ సిలిండర్ పడకుండా ఉన్నా నేను చెప్పేటువంటి పనులు చేసుకోండి. మీకు అన్ని సిలిండర్ల డబ్బులు కూడా మీకు జమ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. డబ్బులు పడినటువంటి వారు మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ప్రభుత్వం ఇదే పలుసార్లు చెప్తూ ఉంది, ఈకేవైసీ ఉందా లేదా అంటే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఈకేవైసీ చేయాలి అని చెప్తుంది. అంటే ఒక ఆర్థిక సంవత్సరాన్ని ప్రభుత్వం ఎలా లెక్క పెడుతుందంటే మార్చి అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఒక సంవత్సరం గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం లెక్క ప్రకారం మార్చి ముప్పై ఒకటితో సంవత్సరం అయిపోతుంది, ఏప్రిల్ ఒకటిన మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి వచ్చే సంవత్సరం మళ్ళీ మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఒక సంవత్సరం. ఇట్లా సంవత్సరం సంవత్సరము కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్తుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా గ్యాస్ డెలివరీ బాయ్ దగ్గర యాప్లో చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మీరు అక్కడికి వెళ్తే చాలు, ఆధార్ కార్డు ఏం అవసరం లేదు, మీ గ్యాస్ కనెక్షన్ తెలిస్తే చాలు, మీ పేరు చెప్తే కూడా వాళ్ళు చెక్ చేస్తారు. ఆ వివరాలు మీవి కరెక్టా కాదని చెప్పి చెక్ చేసుకుని వేలిముద్ర కనుక వేస్తే మీరు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పొందవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఈ సబ్సిడీ డబ్బులను అయితే మీకు వేయడం జరుగుతుంది. ఈకేవైసీ అయిపోతే ఈ నలభై ఎనిమిది గంటల్లోనే మీకు జమ అవుతాయి. ఇది ఒకటి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈకేవైసీ చేసుకున్నా కానీ మన అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మన ఖాతాల్లోకి ఒక డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన బ్యాంక్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీ యొక్క బ్యాంక్ పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, phone number ఇస్తే చాలు, వారు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. లేదు మనకు ఇట్లా వీలు కాలేదనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్లో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఒకవేళ అన్నీ మాకు ఉన్నాయండి, కరెక్ట్గా ఉన్నాయి, అయినా కానీ మాకు ఈ మూడు సిలిండర్ల డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్పారు. అంటే ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నాం, మరి గ్యా అకౌంట్ కూడా ఉంది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయినా కూడా మాకు డబ్బులు పడలేదు అంటున్నారు.
మరి దీనికి ఒక ప్రాబ్లం ఉంది. మరి పడకపోవడానికి కారణం ఏంటని చూస్తే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లో పేరు అలాగే ఆధార్ కార్డులో పేరు రెండు కూడా వేరువేరుగా ఉంటాయి. ఇది గుర్తించాలి మీరు. రెండు కూడా వేరువేరుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈ డబ్బులు పడేటువంటి అవకాశం ఉండదు. మరి రెండు కూడా వేరువేరుగా ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆధార్లో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. అట్లా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలా లేదనుకోండి డబ్బులు పడవు. కాబట్టి మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది. కాబట్టి వెంటనే కూడా మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు మొదటి సిలిండర్ పడకుండా ఉన్నా, రెండో సిలిండర్ పడకుండా ఉన్నా, మూడో సిలిండర్ పడకుండా ఉన్నా కానీ మీకు డబ్బులన్నీ కూడా అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. గుర్తుపెట్టుకొని ఈ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా డబ్బులు పడినటువంటి వారు వెంటనే కూడా ఇలా చేయండి. ఇక మూడు సిలిండర్ల పంపిణీ అనేది పూర్తి అయిపోయిందండి ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండరు, ఇక మన లెక్క ప్రకారం అయితే నాలుగో సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి బుకింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఇంకా సబ్సిడీ డబ్బులు ఎవరికి వేయలేదు. మీరు ఇప్పుడు కనుక బుక్ చేసుకుంటే మీకు వచ్చే నెలలో ఈ సబ్సిడీ డబ్బులు పడతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా అంటే మూడో మూడు సిలిండర్లు అయిపోయింది, నవంబర్ ముప్పైతో అయిపోయింది. మీరు ఇక బుక్ చేసుకున్నా కానీ మీకు సబ్సిడీ డబ్బులు పడవు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా డిసెంబర్లో ఇచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నవారు ఈ డిసెంబర్ నుంచి మార్చి లోపు మళ్ళీ కూడా మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా బుక్ చేసుకుంటే మీ సబ్సిడీ డబ్బులు అనేది మీకు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. మరి నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. బుకింగ్స్ అనేవి ప్రారంభమయ్యి రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్ని అయితే మీ derangula Mahesh ఛానల్ ద్వారా తీసుకొచ్చింది. నేను చెప్పినట్లు చేయండి. డబ్బులు పడినటువంటి వారికి డబ్బులు పడిపోతాయి. అలాగే కొత్త సిలిండర్ను కూడా బుక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.